నమస్తే, welcome to A B T T V. నేను సుమలత. దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. అయోధ్యలో బాలరాముని ఆలయ నిర్మాణం తర్వాత ఇవి రెండో శ్రీరామనవమి వేడుకలు. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముల వారికి అభిషేకం చేస్తున్న సమయంలో సూర్యకిరణాలు బాలరాముని నుదుటిపై తిలకం దిద్దాయి. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు బాలరాముని నుదుటిపై నాలుగు నిమిషాల పాటు ప్రసరించాయి. గర్భాలయంలో లైట్లు ఆర్పివేయడంతో సూర్య తిలకం దృశ్యాలు మరింత శోభాయమానంగా భక్తులు దర్శించారు. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. హైదరాబాద్ సందు సందు జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగింది. వివిధ కాలనీలు, బస్తీలలో, దేవాలయాలలో, పార్కులలో మండపాలు ఏర్పాటు చేసుకుని నవరాత్రుల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించి చివరి రోజు సీతారామ కళ్యాణం జరుపుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రమరని నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జోరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరుగల జోరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, విను పేరు కొంచె సిగ్గుపడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, వచ్చినే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, పెట్టనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను వడి, గట్టిగా వెంకటపతి కౌగిటను వడి, ఎత్తిన నిధానమైన పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి.
రామనామ వరాననే శ్రీరామనామ వరానన పూర్ణమయతే. అధ మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. మాంగళ్యధారణ జరిగేటప్పుడు కూడా అందరూ చక్కగా చప్పట్లు కొట్టండి, తాళములు అంటారు. ఓం మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ.
చరితం. ఓం రామస్య పత్ని జనకస్య పుత్రే సీతాంగనా సుందరి కోమలాంగే భూగర్భజాతా భువనైకమాతః వధూవరాభ్యాం వరదో భవంతు. సీతారామచంద్ర స్వామి వారి యొక్క.